పరమాత్మ స్వరూపమే. తెలియక అందరిలోని అంతటా వ్యాపించున్న పరమాత్మ నాలో మీలో అందరిలో అంతటా ఉన్న అనంతత్వానికి నమస్కారం. ఎందువల్ల అంటేనమ్మా తెలియక అనేక దేహాలు ధరించి ధరించి వచ్చి మనం తెలుసుకున్నాం ఈ దేహంతో ఎలా మనం చక్కటి బాటని ఏర్పరచు. ఈ దేహం ఉండగానే జీవన్ముక్త స్థితి అందుతుంది. ఎందువలన మనం ఎవరో తెలుసుకున్నాం, ఎవరో తెలుసుకున్నాక ఇక దేని ఎందు ఉంటుంది? పరమాత్మయే నేను, ఉన్నది నేనే, ఉన్నది నేనే, నేను తప్ప రెండవది లేదు అన్న భావంతో ఆ మమేకంతో ఉండటమే. రామ రామ అని చెప్పేలాగో నేను అయి ఉన్నాను, నేనే అంత, నేను పరమాత్మ స్వరూపాన్ని ఇలా అనుకుంటాను ఉండాలి. ఇదే జపం. దేహం నేను కాదు, అనేక దేహాలు ఎత్తాను. అసలు మనకి మరి స్థూల సూక్ష్మ కారణ దేహాలు ఉంటాయని సత్సంగానికి రాకముందు మీకు తెలీదు. తెలుసా? తెలీదు. మరి తెలీదు అన్నప్పుడు ఇప్పుడు తెలుసుకున్నారు. స్థూల సూక్ష్మ కారణ దేహం స్థూలంగా ఇదో దీనికి ఆధారం ఏంటి? ఈ ముందు దేహభావాన్ని చక్కగా మనం తెలుసుకుని ఆచరించినప్పుడే జీవన్ముక్త స్థితిని అనుకో. అంతేకాని అసలు మనకి ఏమీ తెలియకుండా జ్ఞానం అనేది రాదు రాదు రాదు. జ్ఞానం ముందు ఎలా తెలుసుకోవాలంటే, దేహం నేను కాదు కదా, నాలో దేవుడు ఉన్నాడు కదా, నడిపించున్నాడు. నడిపించకపోతే ఈ దేహం ఎలా నడుస్తుంది? ఇంద్రియాల ద్వారా ఎలాగ నడిపించున్నాడు? ముందు అది కనిపెట్టినప్పుడే మనలో అందరిలో అంతటా వ్యాపించున్నాడు, అనంత అనంతంగా ఉన్నాడు అని ఆ తత్వాన్ని తెలుసుకుని మనం మోసపోవాలి. ఎక్కడున్నాడు? అంతటా ఉన్నాడు. పైన కింద, ఈ పక్క ఆ పక్క, వెనక ఎదర, అసలు ఇంకా ఎక్కడైనా తానుగానే ఉన్నాడు. తనతో తానుగా ఉన్నాడు. ఉన్నది ఉన్నది యథార్థం అని తెలిసాక ఇంక దేని మీద ఉంటుంది దృష్టి? మరి తెలియక ముందు మమేకమైపోయాము, ఆ నేను నాది తోటి అలా ఉండేవాడు. నా వాళ్ళు నీ వాళ్ళు అంట పరాయి వాళ్ళు అంట అలా భేదాభిప్రాయం వచ్చింది. ఇప్పుడు తెలియబడ్డాక ఏ దేహమైనా ఏ దేహి అయినా ఒక్కటే, ఉన్నదంతా బ్రహ్మమే. ఆ బ్రహ్మంలోనే ఆ సృష్టిలో ఆయన ఆటగా తెచ్చుకున్న సృష్టిలో మరి మనం ఉండగలుగుతున్నామా లేదు? మనం ఉండగలుగుతున్నాం అంటే మనలో కూడా బ్రహ్మం ఉంది కాబట్టి. జీవుడు లేకపోతే శవమే అవుతుంది కదా. అది మనం తెలుసుకో. అంటే ఈ దేహం నేను కాదు, నేను ఆత్మనే అని తెలుసుకున్నాక అసలు దేని గురించి మనం పుట్టాం, ఎందువలన పుట్టాం, మరలా మరలా పుట్టకుండా ఉండాలంటే కారణం ఏంటి? దేహభావన వీడు, పరమాత్మ మిగులు. ఇటువంటి అన్నీ మనకి మనసుకి పెట్టుకుని మమేకం అవుతా ఎటువంటి వాక్యాలు ఎటువంటి విషయాలు వచ్చినా కూడా మనకి చలనం లేకుండా ఉండదు. ఏది కూడా ఆరాటం లేదు, పోరాటం. ఉన్నది నేనే, ఉన్నది నేనే, ఉన్నది నేను తప్ప రెండోది లేదు. ఇట్లోనే అన్ని జరుగుతున్నాయి మనకి. నిమిత్త మాత్రంగా మనం ఉన్నాం. నిష్కామ కర్మయోగం. కర్మ ఎలా చేయాలి? నిష్కామంగా చేయాలి. అంటే అంతా పరమాత్మయే అన్న భావంతో ఆ శరణాగతితో భక్తి కర్మ ముందు తమగుణం వదిలించుకోవటానికి కర్మయోగం, ముందు కర్మ చేయాలి, ఆ తర్వాత యోగం అవుతుంది. పరమాత్మ నీదే నీదే, ఇదంతా నీదే కదా, నువ్వు లేకపోతే నాకు దిక్కు ఎవరున్నారు? ఈ దేహాలన్నీ కూడా మనస్సులతోటే ఉన్నాయి. నువ్వు నిరాకారుడు, సాకారుడు, పరంధాముడు, పరమాత్మ అనుకుంటా మనం ఆ యొక్క తత్వంతో ఉండటానికి అసరా తీసుకున్నాం. లతలాగా ఉంటుంది మన జీవితం. ఆ కర్మ అనేది చేయకుండా నీకు జ్ఞానం ఎలా అందేస్తుంది? తమో గుణం వదిలి పరమాత్మ నువ్వే దిక్కు నువ్వే దిక్కు అని ప్రార్థన చేస్తా అంటే భక్తి, మనకి భక్తి భావన అందుతుంది. అప్పుడు ఇవన్నీ చేయగా చేయగా నిష్కామ కర్మ వస్తుంది. కానీ కర్మ చేసేటప్పుడు అంటే